బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్కి తెలంగాణ హైకోర్టులో భారీ ఊరట లభించింది. Kaleshwaram కమిషన్ విషయంలో ఆమె కోర్టును ఆశ్రయించింది. అయితే అధికారులు ఘోష్ కమిషన్ ఆమెకు నోటీసులు జారీ చేశారు అని తెలపగా, అయితే ఆమెకి నోటీసులు మాత్రం జారీ చేయలేదు, కేవలం సమన్లు మాత్రమే జారీ చేశారు అని ఆమె కోర్టును ఆశ్రయించింది. దీంతో విచారణ చేపట్టిన ధర్మాసనం ఈరోజు ఆమెపై ఆదేశాలు జారీ చేయొద్దు అంటూ విచారణ చేపట్టింది. అయితే తదుపరి విచారణను వచ్చే నెలకు వాయిదా వేసింది. మొత్తానికైతే Kaleshwaram వ్యవహారంలో స్మితా సబర్వాల్కైతే ఊరట లభించింది. ప్రస్తుతం ఆమె ఈ ప్రాజెక్టులో కీలకంగా ఉంది అంటూ కూడా కమిషన్ నివేదికనైతే కోర్టు ముందు ఉంచింది. Kaleshwaram నిర్మాణంపై స్మితా సబర్వాల్ రివ్యూ చేసింది అని ఘోష్ కమిషన్ తెలిపింది. కొన్ని జిల్లాలు తిరిగి ఫీడ్బ్యాక్ కూడా ఎప్పటికప్పుడు అప్పటి సీఎం కేసీఆర్కి చేరవేశారు అని స్మితా సబర్వాల్పై పీసీ ఘోష్ కమిషన్ ఆరోపణలు చేసింది. Chief minister of special secretary హోదాలో పలు సందర్భాల్లో స్మితా సబర్వాల్ 3 బ్యారేజీలను సందర్శించారు అని కమిషన్ గుర్తు చేసింది. ఇక Kaleshwaram పై అడ్మినిస్ట్రేషన్ అనుమతులు కూడా జారీ చేయడంలో స్మితా సబర్వాల్ కీలక పాత్ర పోషించారు అని చెప్పింది. నిజానిజాలను కేబినెట్ ముందు పెట్టేందుకు స్మితా సబర్వాల్పై చర్యలు తీసుకోవాలి అని ఘోష్ కమిషన్ పేర్కొంది.